హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ తర్వాత ఇంకా బ్లాగింగ్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇంకా డైలీ సాయంత్రం 6 o'clock video అయితే అప్లోడ్ అవుతుందన్నమాట. ఇంకా సాయంత్రం పనులు మీ అందరికి తెలిసిందే కదా. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసి ఇంకా ఇక్కడ మా చోటుగానితో మాట్లాడుతున్నాను అనమాట. ఏదైనా పని చేస్తూ ఉంటే ఇంకా చిన్నపిల్లలు మన వెంట తిరుగుతారు చూడండి, అలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా వాడు ఇంట్లో ఉండడం వల్ల నాకు చాలా అంటే చాలా టైంపాస్ అవుతుందన్నమాట. నేను ఒక్కదాన్నే ఉన్నట్టు అనిపించడం లేదు, వాడితోనే సగం టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఇంకా నా పని నాకు తక్కువ ఉంది అన్నట్టు ఇంకా పని అనేది ఎక్కువ చేసి పెడుతుంది అనమాట. ఇంకా వాడు వెనకాల నేను సర్దుకుంటూ చేసుకుంటూ ఇదే సరిపోతుంది. ఇంకా పనులు అయితే చాలా చాలా ఉన్నాయి, ఇంకా సర్దేటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను, వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకా ఇల్లు ఇలా ఊడుస్తూ ఉన్నాము అనుకోండి, ఇంకా ఊడవడం ఏమో కానీ ఇంకా వాడు ఇలా తిరుగుతూ ఉంటే ఇంకా అస్సలు ఆ పని అనేది కానే కాదనమాట. ఒక్కోసారి కట్టేస్తూ ఉంటాను, కట్టేసాను అనుకోండి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఇలా నేను పని చేస్తూ ఉంటే ఇంకా నా ముందు వెనుక తిరుగుతూ ఉంటుందన్నమాట. మార్నింగ్ మీ అందరికీ చెప్పాను కదా మొక్కలైతే తీసుకున్నాను అని చెప్పేసి. మొక్కలు అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ సీజన్లో మొక్కలు పెరగడం చాలా కష్టం. కాకపోతే ఇంకా ఇంటి ముందుకున్న వచ్చాయి అని చెప్పేసి ఇంకా ఒక 3 మొక్కలు అయితే తీసుకున్నాను. అవి ఇంకా ఎప్పుడైతే నాటాలి. దాంతోపాటు మా చోటుగాడు చేసిన కుంటె పనులు చూడండి లాస్ట్ వరకు, మీ అందరికీ అర్థమవుతుందనమాట. ఎలా చేస్తుంది అంటే అసలు చాలా చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఇంకా నోరు లేని జీవి కదా, దాన్ని ఏమీ అనలేకపోతున్నాను. ఇంకా మనం కొడుతూ ఉంటే ఇంకా పైకి వచ్చి కొట్టకమని చెప్తూ ఉంటుంది. ఇంకా అది చేసే కొన్ని పనులు చూసి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఉన్న కోపం అంతా కూడా పోతుంది. ఇంకేదైనా డిప్రెషన్లో అలా ఉన్నాను అనుకోండి, వాడితో ఇంకా అన్ని బాధలు మర్చిపోతూ ఉన్నాను అనమాట. మీ అందరికీ ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టే నేను ఎక్కువ డిప్రెషన్లో ఉంటే ఏంటి అంటే గమ్మున ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నిద్రపోతాను. ఇంకా నిద్రలో ఏంటి అంటే ఎంత టెన్షన్ ఉన్నా మర్చిపోతాము అని నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ట్యాబ్లెట్లు వాడుతున్నాను సైకాట్రిస్ట్ దగ్గర చూయించుకొని అని చెప్పేసి. డాక్టర్ కూడా తిడుతూ ఉన్నారనమాట, 1 ఇయర్ అవుతుంది ఇంకా నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఇంకా ఇదే డిప్రెషన్లో ఉంటే చాలా కష్టం, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పడం అయితే జరిగింది. ఇంకా ట్యాబ్లెట్లు అయితే నేను మొన్న తీసుకొచ్చుకున్నవి అయిపోయినవి, ఇంకా మళ్ళీ తీసుకొచ్చుకోవాలన్నమాట. ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, మనం పైకి కనిపిస్తే నవ్వుతూ లోపల ఏ బాధ లేదని అనుకునే వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాను. నా లోపల ఉన్న బాధ నాకే ఉంది, కానీ ఎవరికి చెప్పినా మన బాధని ఇంకా రెట్టింపు చేసే వాళ్ళే ఉంటారు, కానీ ఇంకా తక్కువ చేసేవాళ్ళు ఎవరు ఉండరనమాట. అందుకే గమ్మున నా పని నేను చేసుకుంటూ వీలైనంత వరకు నా పనిలో నేను నన్ను నేను బిజీగా ఉంచుకోనికే ప్రయత్నిస్తాను. ఇంకా ఫోన్లు కూడా ఎవరితోనూ ఎక్కువ మాట్లాడను అనమాట. ఒకరిద్దరితో, వాళ్ళు కూడా టైం ఉంది అంటే ఒకరోజు 2 రోజుల తర్వాత మాట్లాడతాను. ఇంకా అవసరమైనంత వరకే మాట్లాడి పెట్టేస్తూ ఉంటాను అనమాట. నాతో ఉండే వాళ్ళకి ఆ విషయం చాలా బాగా తెలుసు. ఇంకా మొక్కలు అయితే నాటుతూ ఉన్నాను. ఇది వచ్చేసి మెరూను గులాబీ ఉంటుంది కదా, అదొకటి, సన్నజాజి పూల మొక్క ఒకటి, ఒకటి ఏంటంటే నందివర్ధనం, ముద్ద నందివర్ధనం ఉంటుంది కదా, ఆ చెట్టు ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా అది కూడా నాటుతూ ఉన్నాను. ఇంకా నేను నిన్న మేడ్చల్ స్టోర్కి వెళ్ళాను కదా, ఆ స్టోర్కి వెళ్ళే ముందు మొక్కలు తీసుకొని ఇంట్లో పెట్టి, ఇంకా మీటింగ్ ఉంది, 2 పనులు అయ్యేసరికి సాయంత్రం అవుతుందని చెప్పేసి నేను మొక్కలు నాటకుండా వెళ్ళిపోయాను. మా చోటుగాడు నేను వచ్చేసరికి ఒక మొక్క తీసుకెళ్ళి ఆడి ఆడి ఇంకా కారు కింద పడేసాడనమాట. ఇంకా వాడి ఆటలు అలా ఉంటాయి. ఇంకా మొక్క ఎక్కడ వెళ్ళింది ఎక్కడ వెళ్ళింది అని నేను మొక్కకు కాలు వచ్చాయి ఏంటి అని అనుకున్నాను అనమాట. ఇక వెతికి వెతికి దొరకలేదు, ఇక పోయిందిలే అని వదిలేసాను. ఇదో ఏదో చేసింది అని ఆలోచన ఉండే, కానీ ఇంకా దొరకకపోయేసరికి ఇక పోనీలే అని గమ్మున ఊరుకున్నాను. ఇంకా మా స్వరూప మార్నింగ్ ఊడవడానికి వచ్చింది కదా, కారు కింద ముందు టైర్ల దగ్గర వేసిందనమాట.
చెట్టు ఆ కార్ కింద వేసిందిరా అని చెప్పింది. ఇంకా తీసి మళ్ళీ నాటేసాను అనమాట. ఎందుకంటే ఇంకా ఉన్న కొద్దీ ఏంటి అంటే అది ఆట అనేది ఎక్కువ ఆడుతూ ఉంది. ఇంకా దాన్ని కొట్టడం వల్ల ఉపయోగం కూడా ఏమి ఉండదు. దానికి బాధ ఇంకా మనకి బాధ తప్పించి ఏమి ఉండదు కదా అని ఇంకా మొక్కలు అయితే నాటేస్తున్నాను అనమాట. ఇది ఏంటి అంటే చిన్న అది గట్టిగా అరవడం అలా ఏ చేసినా కూడా భయపడుతుంది అనమాట. ఇంతకుముందు మా ధనులాగా ఉండడం లేదు. ఇంకా అందుకే ఎక్కువ శాతం నాతోనే ఆడుతుంది. ఇంకా నేను ఒక నిమిషం ఇంట్లో లేకపోయేసరికి కనిపించకపోయేసరికి ఇంకా భయం భయంగా ఉంటుందన్నమాట. అబ్బాయి ఏంటి కుక్క అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఇంకా అలాంటివి అలానే ఉంటాయి అని ఇంకా చెప్పేసరికి నిజమే కావచ్చు అని ఇంకా దాంతోనే ఇంకా ఇలా వదిలేసి ఇంకా నా పని నేనైతే చేసుకుంటూ ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా చూస్తూ ఉన్నా. ఇంకా కోతి పని కూడా ఒకటి చేసింది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఎలా చేస్తుంది అంటే. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మనం ఇంకా మళ్ళీ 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 ఎలా సర్దుకుంటామో అలా ఎప్పుడూ సర్దుకునే పని అయితే పెడుతుంది అనమాట. ఇంకో చిరాకు వచ్చి కొద్దిసేపు కట్టేస్తున్నాను. ఇంకా కట్టేస్తే అరుస్తుంది అనమాట. ఇంకా మొక్కలు నాటిన తర్వాత ఇలా వాటర్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. మీ అందరికీ ఒక చిట్కా చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మొక్కలు ఈ సీజన్లో ఇప్పుడు ఎదగడం అనేది చాలా కష్టం. వర్షాకాలంలోనే మొక్కలు అనేటివి గ్రోతింగ్ బాగుంటాయి. ఇప్పుడున్న మొక్కలకి ఏంటి అంటే చీడ అలాంటిది వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొంచెం పసుపు నీళ్ళు మొక్కల పైన చల్లండి, ఎలాంటి చీడ అనేది రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం మొక్క అనేది గ్రోతింగ్ బాగుంటుంది. ఇది నేను యూట్యూబ్లో చూసి తెలుసుకొని అప్పటి నుంచి చేయడం వల్ల మొక్క అనేది ఇంకా చీడ అదంతా పోతుందన్నమాట. ఇక్కడ గోడ కింద వాటర్ పడుతున్నా అంటే ఇక్కడ మన్ను ఉంది కదా, ఇదంతా మళ్ళీ గోడ పైకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా అది అలాగే మరకలాగా ఉంటుంది. మొన్ననే ఇంకా పెయింటింగ్ అదంతా వేసాం కదా, గలీజ్ ఉంటుందని చెప్పేసి వాటర్ కూడా పట్టేసాను. ఇంతకుముందు చెప్పాను కదా మా చోటుగాడు ఇలా కోతి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి. బయట ఊడ్చే చీపురు ఉంటుంది కదా, అది మొత్తం ఇంకా తీసుకొచ్చి ఇలా చిందరవందర చేసిందనమాట. ఇంట్లో నేను ఏదైనా పని చేస్తూ ఉన్నాను అనుకోండి, ఇక్కడ సైడుకు ప్లేస్ ఉంది కదా, అక్కడ సైడ్ వచ్చి ఇలా అన్నీ ఇలాంటి పనులు చేసి పెడుతుందన్నమాట. ఇంకా మళ్ళీ అదంతా కట్టి ఎక్కడిదక్కడ నీట్గా పెట్టేశాను అనమాట. ఇలా ఉంటాయి. ఇంకా ఒక్కోసారి ఏంట్రా బాబు ఈ లొల్లి అని అనిపిస్తుంది, కానీ ఇంకా తప్పదు కదా, ఇంకా పిల్లల ఇష్టం కోసం తెచ్చుకున్నారు. అలాగే ఇంట్లో ఉండడం కూడా చాలా చాలా మంచిది అన్న ఆలోచనతోని ఇంకా కొన్ని భరించాలి తప్పదు. వీడియో నచ్చితే లైక్.